హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి గారెలండి. గారెలు లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయి.
ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను చూపిస్తున్న పప్పు బొబ్బర పప్పు అండి. ఇదే అలసంద పప్పు అని కూడా అంటారు కదా. ఇది ఒక గ్లాస్ తీసుకున్నాను. నెక్స్ట్ మినప గుళ్ళు ఒక గ్లాస్ తీసుకొని రెండు కూడా శుభ్రంగా క్లీన్ చేసి వాటర్ వేసి నానపెట్టాలండి. 2 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇవి చూసారా, 2 అవర్స్ తర్వాత చక్కగా నానిపోయినాయి. ఈ విధంగా పప్పు అంతా కూడా చక్కగా ఒకసారి కడిగేసి ఇలా వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి కన్నాల గిన్నెలో వేసేసి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని, ఇలా చిన్న మిక్సీ జార్ అయితే పప్పు చక్కగా మెదుగుతుందండి. ఈ విధంగా చక్కగా మెత్తగా రుబ్బుకోవాలి.
మిగతా పప్పు అన్నీ కూడా మెత్తగా ఈ విధంగానే అంతా రుబ్బేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి గారె వేయటానికి ఇలా ఉంటే సరిపోతుందండి పిండి. మరీ లూజ్ చేసుకోకూడదు, వాటర్ లేకుండానే రుబ్బుకోవాలండి. మిక్సీ గిన్నె తిరగకపోతే ఒక స్పూన్ వాటర్ వేసి ఈ విధంగా మెత్తగా తిప్పుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఒక ఇంచు వరకు అల్లం ముక్క, కారం, 5-6 పచ్చిమిర్చి ఈ రెండు తీసుకొని ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. నెక్స్ట్ మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని మన పిండిలో వేసేసుకుందాం, గారెల పిండిలో. నెక్స్ట్ సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకుందాం. నెక్స్ట్ మన రుచికి తగినంతగా సాల్ట్ తీసుకోవాలండి. మన గారెపిండికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఈ విధంగా ఉప్పు వేసుకొని ఇవన్నీ కూడా మన పిండిలో కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి పిండి అంతటిని. చాలా రుచిగా ఉంటాయండి ఈ విధంగా చేస్తే గారెలు అయితే. చూసారా, పిండి అంతటిని ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఉందండి. చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే మనకి గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం గారెలు వేసుకుందామండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా 1 by 1 వేసుకోవాలి. ఇలా కళాయి పెద్ద కళాయి తీసుకుంటే గారెలు ఎక్కువగా పడతాయండి, మనకి తొందరగా అయిపోతాయి వేయటం. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడమేనండి. అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
లోపల వరకు కూడా చక్కగా ఉడికిపోతాయండి ఈ విధంగా. చూసారా, వేగినట్టుగా తీసుకోవటమేనండి. చూసారా, ఎర్రగా చక్కగా కాలిపోయినాయి. ఇవన్నీ కూడా తీసేసుకుందాం మనం. నెక్స్ట్ మిగిలిన పిండిని కూడా ఈ విధంగా గారెల్లా వేసేసుకుందామండి. లోపల వరకు చక్కగా ఉడికిపోతాయి, పైన క్రిస్పీగా ఉంటాయి, తింటే చాలా కమ్మగా ఉంటాయండి. మిగతా పిండి అంతా కూడా ఈ విధంగా వేసుకున్నాను. మనకి గారెలు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయండి. చూసారా, చక్కగా ఎర్రగా ఇలా కాలనీయో చాలా బాగుంటాయి. సో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.